బెండకాయ పులుసు చేయడానికి పావు కేజీ బెండకాయలు, 2 టమాటాలు, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ, 4-5 పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏమిటి అంటే నేనైతే బెండకాయ పులుసు చేస్తున్నానండి. పులుసులు, చారులు అలాంటివే ఎండలకి మంచిగా తినబుద్ధి అవుతుందన్నమాట. ఈ పచ్చళ్ళు, ఇగుర్లు, వేపుళ్ళు అస్సలు నోటికి సహించట్లేదు. అందుకని చెప్పి బెండకాయ పులుసు అయితే చేస్తున్నానండి కోడిగుడ్లేసి. ఎండలు చూసారా బయట ఎలా ఉన్నాయో, మామూలుగా లేవన్నమాట, భయంకరంగా ఉన్నాయి. 28, 29, 30 ఇంకా ఎండ ఎక్కువ ఉంటుందంటండి. పసిపిల్లలున్నా పెద్దవాళ్ళున్నా కొంచెం కేర్ ఎక్కువ తీసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయండి ఎండలు మాత్రం. బయటికి రావటం కొంచెం తగ్గించండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బెండకాయ పులుసు అయితే చేస్తున్నానండి. బెండకాయలని పులుసుకి బెండకాయలు తీసుకున్నానండి 300 గ్రాములు. అలానే 2 టమాటా, 4-5 పచ్చిమిర్చి, పెద్ద ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు అన్నీ కూడా వేసేసాను. తాలింపులో మగ్గిపోవాలి కదా. ఉప్పు పసుపు కూడా వేసానండి. ఉప్పు పసుపు వేయటం వల్ల తొందరగా మగ్గుతాయి అన్నమాట. ముందుగానే నేను పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పులుసు అయితే పిండేసానండి. అవి కూడా వేసేసాం కదా, కొంచెం వాటర్ కూడా వేసాను అనమాట. ఇప్పుడు కారం వేస్తున్నానండి. కారం అనేది మనం పులుసు వేయక ముందు వేయొచ్చు, లేకపోతే పులుసు వేయక వేయొచ్చు, అది ఎవరిష్టం వాళ్ళదండి. ఇప్పుడు ఉప్పు చూస్తున్నాను. ఉప్పు అయితే నాకు సరిపోయలేదు, అందుకని ఇంకొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేస్తున్నానండి. ఇప్పుడు ఒకసారి మూత తీసి కొంచెం బెల్లం ముక్క వేయాలండి, ఎందుకంటే ఆ పులుపుని అనేది బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఎందుకంటే ఒక్కొక్క చింతపండు వచ్చేసి కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్కటేమో పులుపు తక్కువ ఉంటుంది కదా. అది బ్యాలెన్స్ చేస్తానికి మనకి కొంచెం చింతపండు గుజ్జు బ్యాలెన్స్ చేయడానికి కొంచెం బెల్లం ముక్క అనేది వేస్తామన్నమాట. పప్పు చారులో అయినా సాంబార్లో అయినా ఇలాంటి పులుసుల్లో అయినా సరే నేనైతే వేస్తానండి. కొంతమంది వేస్తారు, కొంతమంది వేయరు. ఒక 4 కోడిగుడ్లు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఆ ఉడకబెట్టిన గుడ్లు కూడా పులుసులో వేసేసాను అనమాట. పులుసు చూసారు కదా ఉడికిపోతుంది. ఇప్పుడైతే కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. పులుసు అయితే గుమ్మగుమ్మలాడిపోతుంది, స్మెల్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఉప్పు కారం పులుపు అంతా బ్యాలెన్స్గా సరిపోయిందండి. మన ఛానల్లో వీడియోస్ కన్నా మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ ఐకన్ అయితే తప్పకుండా క్లిక్ చేయండి.